హాయ్ అండి, అందరికీ ఇష్టమైన వెజ్ మంచూరియా ఫ్యామిలీ మొత్తానికి, ఫ్యామిలీలో ఒక నలుగురు ఐదుగురు ఉన్న ఫ్యామిలీకి ఎలా చేసుకోవాలో పక్కా కొలతలతో ఈజీగా నేను చేసి చూపిస్తాను. దీనికి నేను ఒక కేజీ క్యాబేజీ అయితే తీసుకున్నాను. సన్నగా తరిగి పక్కన పెట్టుకున్నాను. ఒక పెద్దవి 3 క్యారెట్లు సన్నగా తురిమింది, క్యాబేజీ తురిమిన దాంట్లో క్యారెట్ తురిమి వేసాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక స్పూను, గరం మసాలా ఒక స్పూను, పసుపు ఒక పావు టీ స్పూను, మిరియాల పొడి ఒక స్పూను, సాల్ట్ ఒక అర స్పూను, కారం 2 స్పూన్లు, మైదాపిండి 4 స్పూన్లు, కార్న్ఫ్లోరు ఒక 3 స్పూన్లు వేసి బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా మనం వేసిన పిండ్లు మసాలాలన్నీ క్యాబేజీ తురుములో బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఒక 3 పెద్దవి బంగాళదుంపలు బాగా మెత్తగా ఉడకబెట్టి తొక్క తీసేసి పక్కన పెట్టుకున్నానండి. అవైతే ఇలా చేతితో సిదిమేసి ఇలా వేయాలి. వేసి బాగా ఈ క్యాబేజీలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనం శ్రమ అనుకుంటాం కానండి, చాలా ఈజీగా కొంచెం టైం కేటాయిస్తే చాలా ఈజీగా ఇంట్లో చేసుకోవచ్చండి. ఏ కెమికల్స్ ఏమీ మనకు లేకుండా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఇవి వేసి బంగాళదుంప కూడా వేసి కలిపిన తర్వాత ఒక ప్లేట్ తీసుకుని అందులో కొంచెం పిండి అయితే ఇలా వేయాలండి. పిండి ఇలాగా కొంచెం జల్లండి ఒక ప్లేట్లోని. మనం బాల్స్లా చేసుకున్న తర్వాత పొయ్యి మీద ఆయిల్ పెట్టి ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఈ బాల్స్ని ఇలా వేయాలండి. వేసి మనం ఇవి జాగ్రత్తగా వేపుకోవాలి, అసలు గరిటె పెట్టకూడదు. బాగా అడుగున వేగినవి అన్నాక అప్పుడు కొంచెం గరిటె ఇలాగా కొంచెం కదిపి అప్పుడు తిరగేయాలండి. ఇవి ఎక్కువ కూడా వేయకూడదు, మనం ఆయిల్లోనే కొంచెం కొంచెంగానే వేయాలి. ఇవన్నీ నేను ఒక 5-6 సార్లు అయితే వేయించి తీసుకున్నానండి. తర్వాత వేరే ప్యానం పెట్టి, ప్యానం కూడా వెడల్పుగా ఉన్నది పెట్టాలండి. ప్యానం పెట్టి ప్యానం వేడెక్కాక 3 స్పూన్లు ఆయిల్ అయితే వేసి సన్నని అల్లం తరుగు, వెల్లుల్లి తరుగు వేయాలండి. ఒక 2 పచ్చిమిర్చి సన్నగా తరిగినవి వేయాలి. ఒక ఆనియన్ వేయాలండి. ఒక ఆనియన్ ముక్కలు, కొంచెం సాల్ట్ అయితే వేయాలి. మిరియాల పొడి అండి కొంచెం, టమాటా సాసు ఒక 2 స్పూన్లు, రెడ్ చిల్లీ సాసు 2 స్పూన్లు వేయాలి. సోయా సాసు ఒక స్పూను, వెనిగర్ ఒక స్పూను వేసిన తర్వాత బాగా ఒకసారి కలపాలి గరిటెతోటి. తర్వాత మనం దీనికి చిక్కదనం కోసం ఒక 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ అయితే తీసుకుని ఇలా వాటర్ పోసి అయితే కలపాలండి. మన గ్రేవీలా రావాలి కదా, ఇందులో వేసేద్దాము. ఈ సాసుల్లో వేసేయాలండి కార్న్ఫ్లోరు. ఒకసారి కలిపిన తర్వాత మళ్ళీ అదే కప్పుతో ఒక 2 కప్పులు వాటర్ అయితే పట్టిందండి నాకు. 2 కప్పులు వాటర్ వేసాను. వాటర్ వేసిన తర్వాత ఇలాగ గరిటెతోటి బాగా కలపాలండి. కలిపిన తర్వాత అది కొంచెం చిక్కబడిన తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్న బాల్స్ అయితే వేసేయాలి. చూసారా, మనం ఇంట్లోనే ఎంతో ఈజీగా చేసుకోవచ్చండి. కొంచెం టైం కేటాయితే ఈ మంచూరియాని నలుగురు ఐదుగురు ఉన్న ఫ్యామిలీకి ఈజీగా సరిపోద్ది. శ్రమే కానండి, చాలా టేస్ట్ బాగుంటుందండి. ఇంట్లో మనం ఏ కెమికల్స్ అది వాడకుండా, టేస్టింగ్ సాల్ట్ అది కూడా వాడలేదండి.